Hello everyone, welcome to RK tutorial. So friends, ఈరోజు మనము Daily Current Affairs మరియు జీకేలో భాగంగా 20, 21 మార్చ్ 2024కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ని చూద్దాము. సో గైస్, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు క్లాసెస్ వినండి. మీరు గనక కేంద్ర ప్రభుత్వ మరియు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నట్లయితే మన యాప్ మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా? ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని డెమో చూసి వెంటనే మీ కోర్స్ అయితే తీసుకొని start your preparation. Okay hey guys, మన RK Tutorial యాప్లో కోర్స్ పర్చేజ్ చేసే విధానము కొంతవరకు చేంజ్ కావడం అయితే జరిగిందండి. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. మీ డౌట్స్కి క్లారిఫికేషన్ అయితే వస్తుందండి. సో మన యాప్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, సెంట్రల్ ఉద్యోగాలకు సంబంధించి అన్ని కోర్సెస్ అందుబాటులో ఉన్నాయండి. సో చాలా తక్కువ కాస్ట్లో అందుబాటులో ఉన్నాయి. సో యాప్ ఓపెన్ చేయగానే స్టోర్ ఆప్షన్ వస్తుందండి. స్టోర్ పైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మెంటల్ ఎబిలిటీ కొనాలనుకుంటున్నారనుకోండి, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ I am interested అని కనిపిస్తుందండి. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు వెంటనే ఒక మెసేజ్ అనేది మీ వాట్సాప్కి, ప్లస్ మీకు మీరు వాట్సాప్ నెంబర్తో లాగిన్ అయితే వాట్సాప్కి వస్తుంది, నార్మల్ నెంబర్తో అయితే మొబైల్ నెంబర్కి మెసేజ్ అయితే వస్తుంది. ఓకేనా? సో దీన్ని క్లోజ్ చేసి వెంటనే మీ వాట్సాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా హాయ్ అని మీ పేరుతో వస్తుందండి. సో ఈ విధంగా బై now an option కూడా చూపిస్తుంది ఇక్కడ. ఓకేనా? సో ఏ ఏ కోర్సు మీరు కొనాలనుకుంటున్నారో దేనిపైన క్లిక్ చేస్తారో కూడా చూపిస్తుంది. సో ఇక్కడ బై now అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో దానిపైన క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్గా ఓపెన్ అవుతుందండి. ఓకేనా? పేమెంట్ గేట్వే ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ, సో డైరెక్ట్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా కోర్స్ అయితే పర్చేజ్ చేయవచ్చు. చూడండి, ఇక్కడ పే now అనగానే పే now అయిపోతుంది. సో గైస్, మీ మొబైల్ కూడా ఈ విధంగా మెసేజ్ వస్తుందండి. ఇక్కడి నుంచి కూడా మీరు ఇక్కడ ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి పర్చేజ్ అయితే చేయవచ్చండి. చాలా సింపుల్గా అన్ని కోర్సుల పైన ఆఫర్స్ అయితే ఉన్నాయండి. తెలంగాణ అన్ని ఉద్యోగాలకు, ఆంధ్రప్రదేశ్ అన్ని ఉద్యోగాలకు, సెంట్రల్ ఉద్యోగాలకు కూడా కోర్సులు ఉన్నాయి. ఒకసారి డెమో చూసి వెంటనే పర్చేజ్ చేయండి. Thank you. So guys, question number 1 చూద్దాం. Vikram Sarabhai Space Centre Gaganyaan space flight mission సమయంలో వ్యోమగాములకు సహాయం చేయడానికి రూపొందించిన అప్లికేషన్ పేరేంటి? Vikram Sarabhai Space Centre Gaganyaan space flight mission. ఓకేనా? గగన్యాన్ చేపడుతున్న విషయం అందరికీ తెలిసిందే. మరి ఇక్కడ వ్యోమగాములకు సహాయం చేయడానికి రూపొందించిన అప్లికేషన్ పేరు ఆప్షన్ ఏ అండి, Sakhi. Vikram Sarabhai Space Centre Gaganyaan space flight mission సమయంలో వ్యోమగాములకు సహాయం చేయడానికి ఉద్దేశించిన విప్లవాత్మక యాప్ సఖీని అభివృద్ధి చేసింది. సఖీ లేదా స్పేస్ బోర్న్ అసిస్టెంట్ మరియు knowledge hub for crew interaction mission యొక్క వివిధ క్లిష్టమైన అంశాలలో అనివార్యమైన మద్దతును అందిస్తుంది.
మరి సాంకేతిక సహాయము, కీలక సమాచారానికి తక్షణ ప్రాప్యత, సఖీ వ్యోమగాములకు సాంకేతిక పత్రాలు మరియు శిక్షణ మాన్యువల్లను డిజిటల్ యాక్సెస్ను అందిస్తుంది. గజిబిజిగా ఉన్న మాన్యువల్ డాక్యుమెంటేషన్ అవసరాన్ని తొలగిస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ చూద్దాం. ఇటీవల వార్తల్లో ఉన్న వాగన్ గేతింగ్ వేర్ష్ వీరి ప్రాముఖ్యత క్రింది వాటిలో ఏది? వార్తల్లో ఉన్నారండి వాగన్ గేతింగ్ వేల్ష్. మరేంటండి వీరు ఎందుకు వార్తల్లో ఉన్నారంటే ఆన్సర్ ఆప్షన్ బి అండి, యూరోపియన్ దేశానికి నాయకత్వం వహించిన మొట్టమొదటి నల్లజాతి వ్యక్తి అండి. ఓకేనా, ఇంపార్టెంట్. ప్రస్తుత వేల్స్ ఆర్థిక మంత్రిగా పనిచేస్తున్న వాగన్ గేతింగ్ వేల్ష్ లేబర్ పార్టీ కొత్త నేతగా ఎంపికయ్యారు. యూరోపియన్ దేశానికి నాయకత్వం వహించిన మొట్టమొదటి నల్లజాతి వ్యక్తిగా అతని విజయము చారిత్రాత్మక మైలురాయిని సూచిస్తుంది. ప్రారంభ జీవితం మరియు నేపథ్యం. గేతింగ్ 1974లో జాంబియాలో వేల్ష్ తండ్రి మరియు జాంబియన్ తండ్రికి జన్మించారు. మరి అతను 2 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అతని కుటుంబం వేల్స్కు వెళ్ళింది. అయితే అతని తండ్రిపై ఉద్యోగ వివక్ష కారణంగా ఇంగ్లాండ్లో పునరావాసం పొందింది. అతను అబెరిస్ట్విత్ మరియు కార్డిఫ్ విశ్వవిద్యాలయాలకు హాజరయ్యారు మరియు ట్రేడ్ యూనియన్ లాయర్గా పనిచేశారు. Gething Wales Trade Union Congress మరియు Wales National Union of Student రెండింటికి మొదటి బ్లాక్ ప్రెసిడెంట్గా అవడమైతే మనము చూడవచ్చు. క్వశ్చన్ నెంబర్ 3, 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో టీమిండియాకు అధికారిక బ్యాంకింగ్ భాగస్వామిగా క్రింది వారిలో ఏ బ్యాంక్ ఎంపికైంది? Answer option D, Yes Bank అండి, ఎస్ బ్యాంక్. 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో టీమిండియాకు అధికారిక బ్యాంకింగ్ భాగస్వామి కావడానికి ఎస్ బ్యాంక్ ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్తో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని ఏర్పరచుకుంది. ఈ సహకారం భారతదేశ ఒలింపిక్ అథ్లెట్ల మరియు వారి కుటుంబాలకు సమగ్ర సహాయాన్ని అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రచారము మిల్కర్ జీతాయేంగి అనేటువంటి ప్రచారం అయితే ప్రారంభించిందండి. మరి ఎస్ బ్యాంక్ విజయాన్ని సాధించడంలో ఐక్యత మరియు సంకల్పాన్ని సూచించడానికి మిల్కర్ జీతాయేంగి ప్రచారాన్ని పరిచయము చేసింది. Important. Question number 4, Agnibaan sub orbital technology demonstration Sriharikota నుండి ప్రయోగించనున్న భారతదేశం మొదటి ప్రైవేట్ లాంచ్ ప్యాడ్. అయితే దీనిని రూపొందించిన అగ్నికుల్ కాస్మోస్ ప్రైవేట్ లిమిటెడ్ ఏ రాష్ట్ర startup company? Answer option C అండి, తమిళనాడు. తమిళనాడు తన అంతరిక్ష స్టార్టప్లలో ఒకటైన అగ్నికుల్ కాస్మోస్ ప్రైవేట్ లిమిటెడ్ ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి తన మొదటి రాకెట్ అగ్నిబాన్ సబ్ ఆర్బిటాల్ టెక్నాలజీ డెమాన్స్ట్రేషన్ను ఉపయోగించడానికి సిద్ధమవుతున్నందున ఒక చారిత్రాత్మక ఘట్టము జరగనుంది. ఈ ప్రయోగం భారతదేశ అంతరిక్ష పరిశోధన ప్రయాణంలో అనేక ముఖ్యమైన మైలురాయిలను సూచిస్తుంది.
మరి భారతదేశపు మొదటి private launch pad Agnibaan sorted ఒక ప్రైవేట్ లాంచ్ ప్యాడ్ నుండి భారతదేశం యొక్క మొట్టమొదటి ప్రయోగాన్ని సూచిస్తుంది. ఇది దేశ అంతరిక్ష పరిశ్రమలో కీలకమైన క్షణాన్ని కూడా సూచిస్తుంది. ఇంపార్టెంట్. క్వశ్చన్ నెంబర్ 5, ఐక్యరాజ్యసమితి నిర్వహించే వార్షిక సర్వే వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్లో భారతదేశ స్థానం? Option A 126. World happiness report అనేది ఐక్యరాజ్యసమితి నిర్వహించే వార్షిక సర్వే. ఇది జీవిత సంతృప్తి, తలసరి జీడిపి, సామాజిక మద్దతు, ఆరోగ్యకరమైన జీవనకాలపు అంచనా, స్వేచ్ఛ, దాతృత్వం మరియు అవినీతి వంటి అంశాల ఆధారంగా దేశాలకు ర్యాంక్ ఇస్తుంది. ఫిన్లాండ్ వరుసగా 7వ సంవత్సరం కూడా ప్రపంచంలోనే అత్యంత సంతోషకరమైన దేశంగా గుర్తింపు పొందింది. డెన్మార్క్, ఐస్లాండ్ మరియు స్వీడన్ వంటి ఇతర నార్డిక్ దేశాలు కూడా మొదటి 10 సంతోషకరమైన దేశాలలో స్థానము పొందింది. ఇంపార్టెంట్. మరి భారతదేశ సంతోష సూచిలో 126వ స్థానంలో ఉన్నట్లుగా తెలుస్తుంది. టాప్ 10 దేశాలు చూసినట్లయితే ఫిన్లాండ్ టాప్లో ఉందండి. తర్వాత Denmark, Iceland, Sweden, Israel, Netherland, Norway, Luxembourg, Switzerland, Australia. So ఇవన్నీ కూడా టాప్ 10 లిస్ట్లో ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. Next one, world air quality report 2023 ప్రకారం ప్రపంచంలోని అత్యంత కాలుష్య నగరంగా నిలిచిన నగరం? ఆప్షన్ ఏ బెగుసరాయ్, బీహార్ అండి. బీహార్ రాష్ట్రంలోని బెగుసరాయ్ అనేటువంటి నగరము. స్విట్జర్లాండ్కి చెందిన ఐక్యూఎయిర్ అనే సంస్థ విడుదల చేసిన వరల్డ్ ఎయిర్ క్వాలిటీ రిపోర్ట్ 2023 ప్రకారం బీహార్లోని బెగుసరాయ్ నగరం ప్రపంచంలోని అత్యంత కాలుష్య నగరంగా నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా అత్యంత కలుషితమైన మొదటి 100 ప్రదేశాలలో 83 భారతదేశానికి చెందినవని నివేదిక పేర్కొంది. సో బెగుసరాయ్ తర్వాత గౌహాతి అత్యధిక కాలుష్యంతో రెండవ స్థానంలో ఉంది. ఢిల్లీ మూడవ స్థానంలో మరియు ముల్లాన్పూర్, పంజాబ్ నాలుగవ స్థానంలో అయితే ఉన్నాయి. మరి భారతదేశం నుంచి మూడవ అత్యంత కాలుష్య దేశం అయితే ప్రపంచంలో భారతదేశం మూడవ అత్యంత కాలుష్య దేశం అండి. మరి జాతీయ స్థాయిలో 134 దేశాల జాబితాలో అత్యంత కలుషితమైన 5 దేశాలలో బంగ్లాదేశ్ టాప్లో ఉంది, తర్వాత పాకిస్తాన్, తర్వాత భారతదేశము మూడవ స్థానంలో ఉంది. క్వశ్చన్ నెంబర్ 7, రష్యాలో భారత తదుపరి రాయబారిగా క్రింది వారిలో ఎవరు నియమితులయ్యారు? ఆప్షన్ బి అండి, వినయ్ కుమార్ గారు. 1992 బ్యాచ్కి చెందిన ఇండియన్ ఫారిన్ సర్వీస్ అధికారి వినయ్ కుమార్ రష్యాలో భారత తదుపరి రాయబారిగా ఎంపికయ్యారు. కుమార్ ప్రస్తుతం మయన్మార్లో భారత రాయబారిగా పనిచేస్తున్నారు. విదేశాంగ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో కుమార్ త్వరలో మాస్కోలో కొత్త అసైన్మెంట్ను చేపట్టాలని భావిస్తున్నారు. ఇంపార్టెంట్. క్వశ్చన్ నెంబర్ 8, తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ గవర్నర్గా అదనపు బాధ్యతలు స్వీకరించిన ప్రముఖ వ్యక్తి? ఆప్షన్ సి అండి, సిపి రాధాకృష్ణన్.
జార్ఖండ్ గవర్నర్ సిపి రాధాకృష్ణన్కు తెలంగాణ ఇన్ఛార్జ్ గవర్నర్గా అదనపు బాధ్యతలు అప్పగించారు. మరి తెలంగాణ గవర్నర్గా ఉన్న తమిళసై సౌందరరాజన్ తన రాజ్యాంగ పదవికి రాజీనామా చేసిన తర్వాత ఇది జరిగింది. తమిళసై రాజీనామాను తక్షణమే ఆమోదించామని రాధాకృష్ణన్ను తెలంగాణ అదనపు బాధ్యతగా నియమిస్తున్నట్లుగా రాష్ట్రపతి భవన్లో ఒక ప్రకటనలో పేర్కొంది. క్వశ్చన్ నెంబర్ 9, 2023 సంవత్సరానికి ప్రతిష్టాత్మకమైన 33వ సరస్వతి సమ్మాన్కి క్రింది వారిలో ఎవరు ఎంపికయ్యారు? సరస్వతి సమ్మాన్ అవార్డు అండి, most important question. Answer option A Prabha Varma గారు. ప్రఖ్యాత మలయాళ కవి మరియు రచయిత ప్రభా వర్మ 2023 సంవత్సరానికి ప్రతిష్టాత్మకమైన 33వ సరస్వతి సమ్మాన్కి ఎంపికయ్యారు. 2022లో ప్రచురించబడిన రౌద్ర సాత్వికం పద్యానికి గాను ఆయనకి అవార్డు అయితే గెలుచుకున్నారు. కేకేచే స్థాపించబడిన సరస్వతి సమ్మాన్ 1991లో బిర్లా ఫౌండేషన్ స్థాపించబడింది. మరి భారతదేశంలోని అత్యున్నత సాహిత్య గౌరవాలలో ఇది కూడా ఒకటి. ఇది గత 10 సంవత్సరాలలో ప్రచురించబడిన భారతీయ భాషలలో ఏదైనా అత్యుత్తమ సాహిత్య రచనలను గుర్తిస్తుంది. క్వశ్చన్ నెంబర్ 10, ప్రతిష్టాత్మకమైన వరల్డ్ టెలికాం స్టాండర్డైజేషన్ అసెంబ్లీ 2024కి ఆతిథ్యం ఇవ్వనున్న దేశం? Option C India. India mobile Congress 2024తో పాటు ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్ నిర్వహించే ప్రతిష్టాత్మకమైన వరల్డ్ టెలికాం స్టాండర్డైజేషన్ అసెంబ్లీ 2024కి భారతదేశం ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ ఈవెంట్లు ప్రపంచ సహకారాన్ని ప్రోత్సహించడం, టెలికాం సంస్కరణలను ప్రోత్సహించడం మరియు భారతదేశం యొక్క సాంకేతిక నైపుణ్యాన్ని ప్రదర్శిస్తుంది. క్వశ్చన్ నెంబర్ 11, ఇటీవల వార్తల్లో ఉన్న గ్రేక్ అనేది ఒక ఏంటండి? గ్రోక్ అనేది ఒక ఆప్షన్ ఏ అండి, ఎలాన్ మస్క్ స్థాపించిన XAI. Important అండి, చూద్దాం వివరాలు. గ్రోక్ అనేది ఎలాన్ మస్క్ స్థాపించిన XAI చే అభివృద్ధి చేయబడిన ఉత్పాదక AI chatbot అండి. ఒక వారం క్రింద మాస్క్ చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తూ మరి గ్రోక్ను ఓపెన్ సోర్స్గా మార్చినట్లు XAI ప్రకటించింది. మాస్క్ మరో ప్రముఖ AI company అయిన ఓపెన్ ఏఐకి వ్యతిరేకంగా దావా వేసిన తర్వాత ఓపెన్ సోర్స్ గ్రోక్ నిర్ణయం తీసుకున్నారు. మరి వారు తమ స్థాపక విలువైన పారదర్శక మరియు మానవాళి అభివృద్ధికి సాంకేతికతను పంచుతున్నారని ఆరోపించారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఉన్న స్టార్టప్ల అభివృద్ధికి USD $250 million రుణ మార్పిడి ప్రకటించిన బ్యాంక్ ఏది? భారతదేశంలో ఉన్న స్టార్టప్ల డెవలప్మెంట్ కోసం అండి, ఏ బ్యాంక్ మరి? Option A DCB. Okay, DCB bank అండి. చూద్దాం.
భారతదేశం యొక్క అభివృద్ధి చెందుతున్న స్టార్టప్ పర్యావరణ వ్యవస్థలో ఆవిష్కరణ మరియు వ్యవస్థాపకతను పెంపొందించడానికి, సారీ DBS అండి, ఇది DCB అని పెట్టింది, DBS, okay, development bank of Singapore అంటారు దాన్ని, ఓకేనా. మరి DBS bank of India USD 250 మిలియన్ల రుణ నిబద్ధతను ప్రకటించింది. 2024 నాటికి భారతదేశంలో 90,000 కంటే ఎక్కువ స్టార్టప్లు మరియు 100 కంటే ఎక్కువ యూనికార్న్లతో పెరుగుతున్న స్థితిస్థాపకత ఉన్నప్పటికీ ఈ కంపెనీలకు మూలధనాన్ని పొందడం ఒక ముఖ్యమైన సవాలుగా మిగిలిపోయింది. నెక్స్ట్ వన్ చూద్దాం. భారత ప్రభుత్వ విద్యుత్ మంత్రిత్వ శాఖ ఇటీవల mini Ratna category 1 central public sector enterprise హోదా పొందిన సంస్థ ఏది? ఆప్షన్ ఏ అండి, grid controller of India limited. Grid controller of India limited mini Ratna category 1 central public sector enterprise హోదాతో ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించింది. దేశం యొక్క పవర్ ల్యాండ్స్కేప్లో గ్రిడ్ ఇండియా యొక్క కీలకమైన పాత్రను హైలైట్ చేస్తూ భారత ప్రభుత్వ విద్యుత్ మంత్రిత్వ శాఖ ఈ గుర్తింపును అందించింది. ఇంపార్టెంట్. గ్రిడ్ ఇండియా 2009లో స్థాపించబడిన గ్రిడ్ ఇండియా భారతీయ శక్తి వ్యవస్థ యొక్క అతుకులు మరియు అంతరాయం లేని ఆపరేషన్లను పర్యవేక్షించే కీలకమైన ఆదేశాన్ని కలిగి ఉంది. ఇంపార్టెంట్. అడిషనల్ క్వశ్చన్స్. ఇటీవల World Gold Council for India కొత్త సీఈఓగా ఎవరు నియమితులయ్యారు? Option A Sachin Jain. ఇటీవల మరణించిన బ్రియాన్ ముర్లోని ఏ దేశ మాజీ ప్రధానమంత్రి? సారీ, ఆన్సర్ ఆప్షన్ బి అండి, కెనడా. ఇటీవల సరిహద్దు భద్రతా దళం యొక్క మొదటి మహిళా స్నైపర్గా ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, సుమన్ కుమారి. ఇటీవల ప్రిట్జ్కర్ ఆర్కిటెక్చర్ ప్రైజ్ 2024 విజేతగా ఇటీవల ఎవరు ప్రకటించారు? ఆప్షన్ ఏ రికెన్ యమమోటో, జపాన్కి చెందినవారు. మిస్ వరల్డ్ 2024 టైటిల్ని ఇటీవల గెలుచుకున్న క్రిస్టినా పిస్కోవా ఏ దేశానికి చెందినవారు? ఏ దేశం అండి? Check Republic, option B. ఇటీవల పారా ఒలింపిక్ కమిటీ ఆఫ్ ఇండియా కొత్త అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? Option D Devendra Jhajharia. ఇటీవల పాకిస్తాన్ 14వ అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? Option D Asif Ali Zardari. ఇటీవల షెడ్యూల్ కులాల జాతీయ కమిషన్ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? Option B Kishore Makwana. ఇటీవల ప్రతిష్టాత్మకమైన పివి నరసింహారావు స్మారక అవార్డును అతని దాతృత్వ కృషికి ఎవరు అందుకున్నారు? Option A Ratan Tata. Madras music academy ద్వారా 2024లో సంగీత కళానిధి అవార్డుకు ఎవరికి లభించింది?
ఆన్సర్ ఆప్షన్ డి అండి, TM Krishna. Daily GK question series. ప్రపంచవ్యాప్తంగా పూర్తిగా నిర్మూలించబడిన వ్యాధి? ఆప్షన్ ఏ మశూచి. ప్లాస్మోడియం వల్ల కలిగే మలేరియా దీనివల్ల వ్యాప్తి చెందుతుంది. ఆన్సర్ ఆప్షన్ డి దోమకాటు. వీటిలో విభిన్నమైనది మశూచి, తట్టు, కలరా, క్షయ. ఆప్షన్ డి క్షయ అనే వ్యతిరేకమైనది. ఎందుకు? క్షయ బ్యాక్టీరియా వల్ల వస్తుంది. మశూచి, తట్టు, కలరా ఇవన్నీ కూడా వైరస్ వ్యాధులు. మశూచి వైరస్ వల్ల వస్తుంది. మలేరియా దేని వల్ల వస్తుందండి? ఇదొక protozoa and option B. Okay, protozoa. క్రింద తెలిపిన వ్యాధులలో శిలీంధ్రం వల్ల కలిగే వ్యాధి ఏది? ఆప్షన్ సి గోధుమ కుంకుమ తెగులండి. ఓకేనా, వరిలో వస్తుంది. సిట్రస్ క్యాంకర్లో డాష్ వల్ల కలుగుతుంది. సిట్రస్ డాష్లో డాష్ వల్ల కలుగుతుంది. ఆన్సర్ ఆప్షన్ బి అండి, మొక్కలలో బ్యాక్టీరియా వల్ల సిట్రస్ క్యాంకర్ అనే వ్యాధి కలుగుతుంది. యాంథ్రాక్స్ కారకము దేనివల్ల వస్తుందండి? బ్యాక్టీరియా. పశువులలో వచ్చే గాలికుంటు వ్యాధికి కారకం ఏంటి? Option B virus. పశువులకు వచ్చే వ్యాధి కారకం వ్యాధికి అంటే మ్యాడ్ కౌ అనేటువంటి వ్యాధికి కారకం ఆప్షన్ ఏ ఫ్రియాన్. కలరా సోకిన వ్యక్తి మరణానికి ముఖ్య కారణం ఏంటి? ఆప్షన్ సి అండి, శరీరం నుంచి అతిగా లవణాలు నీరు కోల్పోవడము వల్ల. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for support. Have nice day. Bye.